Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వేకువజాము ప్రార్థన రండి, ఒక చక్కని ఆరాధన గీతం పాడుకుందాము. నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. జీవమునిచ్చి నడిపించితివి నీ ఆత్మ ద్వారా. జీవమునిచ్చి నడిపించితివి నీ ఆత్మ ద్వారా. నడిపించెదవు సమభూమి గల ప్రదేశములో నన్ను. నడిపించెదవు సమభూమి గల ప్రదేశములో నన్ను. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. ఈ దిన వాక్యము చదువుకుందాము. యెహెజ్కేలు గ్రంథము 29వ అధ్యాయం 21వ వచనం. వారిలో మాట్లాడుటకు నీకు ధైర్యము కలుగజేసెదను. ప్రభునందు ప్రియమైన దైవజనమా, మీ అందరికీ ఈ వేకువజామున నా వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము యెహెజ్కేలు ప్రవక్త ద్వారా నుడవబడింది. ఈ గ్రంథమంతా దైవావేశ ప్రేరితుడై ప్రకటించిన ప్రవచన గ్రంథం. ఈ గ్రంథం యెహెజ్కేలు ప్రవక్త బబులోను నుండి వ్రాశాడు. క్రీస్తు పూర్వం 598, 597లో రాజైన నెబుకద్నెజరు యెరూషలేము మీద దాడి చేసి బబులోనుకు చెరగా తీసుకొని వెళ్ళిన సుమారు 10,000 మంది యూదా వారిలో బూజీ కుమారుడైన యెహెజ్కేలు కూడా ఉన్నాడు. యెహెజ్కేలు ఆయన పరిచర్య దాదాపుగా 23 సంవత్సరములు కొనసాగింది. దేవుడు చెదిరిపోయిన తన ప్రజల్ని మళ్ళీ సమకూరుస్తాడు. ఇశ్రాయేలీయులను వారి స్వదేశానికి తీసుకొచ్చి వారి అపవిత్రత నుండి పరిశుద్ధులుగా చేస్తాడు అని యెహెజ్కేలు ప్రవచనం ద్వారా తెలియజేశాడు. అది కూడా నెరవేరింది. తన ప్రజలు తన మార్గాల్లో నడిచేలా దేవుడు వారికి నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని ఇచ్చాడు. ఈ దిన వాక్యం మనం గమనించినట్లయితే ఈ వాక్యము ఇశ్రాయేల్ ప్రజలకు ఒక సందేశం. బబులోను రాజు అంతకంతకు ఎన్నో దేశాలని జయిస్తూ ఉన్న ఇశ్రాయేలులకు విమోచనమునకు మెస్సియ వస్తాడని, ఆయన రక్షకుడుగా ఈ లోకంలో ఉదయిస్తాడని, దావీదు వంశము చిగిరిస్తుందని యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ప్రవచనం ఇవ్వడం జరిగింది. 21వ వచనంలో అది సాక్షాత్తు ఇశ్రాయేల్ ప్రజల కొరకు నెరవేరింది. ఈ వచనం అంతిమంగా యేసుక్రీస్తులో నెరవేరుట మనము ప్రవచన నెరవేర్పును మనం చూస్తూ ఉన్నాం. ఆ చిగురు క్రీస్తే. ఆయన సమస్త లోక ప్రజలకు రక్షకుడుగా జన్మించాడు, అందరినీ రక్షించాడు, మనలను రక్షించాడు. బబులోను లాంటి ఈ పాప లోకంలో నుండి దేవుడు ఆశ్చర్యరీతిగా మనల్ని విమోచించాడు, మనకు విడుదల చేశాడు, మనకు స్వతంత్రం ఇచ్చాడు. ఆయన రాజ్య వారసులుగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందులో మనం కూడా ఉన్నాం. ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చాడు. పాపపు బంధకాల్లో బంధించబడి సైతాను చెరలో ఉన్న మనల్ని తాను తన స్వరక్తం ఇచ్చి కల్వరి శిలువలో పరిశుద్ధమైనటువంటి బలిని సమర్పించి మరణాన్ని జయించి సైతానును ఓడించి మనకు విడుదల, మనకు స్వాతంత్ర్యం, మనకు స్వేచ్ఛ, తన బిడ్డలుగా ఒక అధికారం, ఒక అవకాశం ఇచ్చాడు. అందును బట్టి దేవునికి మనం వేవేల స్తుతులు స్తోత్రాలు చెల్లించినా తక్కువే. క్రైస్తవులమైన మనము ఆయన వెలుగులో నడుస్తూ ఉన్నప్పుడు మనలో వచ్చినటువంటి మానసిక మార్పు, ఆత్మీయ మార్పు, శారీరక మార్పు అనూహ్యం. యేసుక్రీస్తుని ఎవరైతే నమ్ముతారో వారికి రెండు రకాలుగా లాభాలు ఉన్నాయి. శారీరకంగా, మానసికంగా మారుతారు. వారి యొక్క స్థితి, వారి యొక్క స్టేటస్ మారుతుంది. ఈ లోకంలో భౌతిక పరంగా కూడా గొప్ప వ్యక్తులుగా భాసిల్లుతారు. రెండవదిగా మనం గమనించినట్లయితే వారు ఆత్మీయంగా దేవునితో అనుసంధానమై ఈ లోకంలో జీవిస్తూ తండ్రితో యుగయుగాలు ఉండడానికి ఒక రాచబాటను ఏర్పాటు చేసుకున్నారు. ఎవరికి సాధ్యం కానిది మనకు సాధ్యమైంది. అది ఎలాగంటే అది యేసుక్రీస్తులో నెరవేరింది. ఎవరైతే యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారందరికీ దేవుని కుమారులగుటకు అధికారం ఇవ్వబడింది. మనము దత్తపుత్రులము, దేవుని బిడ్డలము. ఎంత గొప్ప ధన్యత! దేవునితో యుగయుగాలు ఉండేటువంటి అవకాశము యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా మనకు దొరికింది. అందును బట్టి మనం స్తుతిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, మహిమపరుస్తూ ఈ వేకువజామున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయనకు స్తోత్రములు చెల్లిస్తూ ఆమెన్ చెప్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు ఈ వేకువజామున చెల్లిస్తున్నాము నాయన. ఇస్రాయేల్ ప్రజలు ఏ విధంగా బబులోను చెరలో బానిసలుగా ఉన్నారో, మేము కూడా తండ్రి ఈ లోకపు సైతాను చెరలో ఉన్నాం. ఒకప్పుడు అలా ఉంటిమి. నీవు మమ్మల్ని, వారిని, ఇస్రాయేల్ ప్రజలను విడిపించినట్లుగా మమ్మల్ని కూడా విడిపించినావు. మాకు స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని ఇచ్చినావు. నీ బిడ్డలుగా మార్చుకున్నావు. ఈ లోకంలో మాకు నూతన స్వభావం, నూతన ఆత్మ దయచేసినావు. నిత్యం నిన్ను స్తుతించే బిడ్డలుగా మీరు మమ్మల్ని మార్చుకున్నందుకై వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ, ఈ నిరీక్షణ కలిగి నీ రాకడ కొరకు ఎదురు చూసే బిడ్డలుగా మమ్మల్ని నువ్వు నడిపిస్తున్నందుకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ, యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.